Hi friends, welcome to my channel Mounika crazy thoughts. ఈరోజు ఏంటంటే అండి, బజార్కి అయితే వెళ్ళాము అండి. అక్కడైతే నాకు సీమ చింతకాయలు ఉంటాయి కదా, ఇవైతే కనిపించాయి. ఇవిగోండి, ఇవైతే మొత్తం కలిపి పావు కేజీ 50 రూపాయలకి అమ్మారండి. వీటికి కూడా ఊర్లోని, మా ఊర్లోనైతే ఎక్కడ పడితే అక్కడ చెట్లు కాస్తాయి, అలాంటివి ఇవి కూడా అమ్ముతున్నారు. అది ఇంత కాస్ట్, పావు కేజీ 50 రూపాయలు. అయితే ఒక పావు కేజీ అయితే తీసుకున్నానండి. వీటితో అయితే కర్రీ బాగుంటుంది, కూర అనేది చేద్దామని చెప్పేసి నేనైతే ఒక పావు కేజీ తెచ్చాను. ఇప్పుడు వీటి కూర అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే వీడియో అయితే పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది, రెసిపీ కూడా చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడైతే వీటిని శుభ్రంగా తీసేసుకొని పిక్కలు సపరేట్ చేసేసుకుంటాను. ఇదిగోండి, ఇవేంటంటే అండి, మాకు పల్లెటూరు కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. అసలు మా అమ్మ అయితే చాలా బాగుండిద్ది కూర, మరీ పులుసుగా కాకోకుండా దగ్గరకు చేసిద్ది అనమాట. చపాతీలో కానివ్వండి, మన రైస్లో కానివ్వండి, చాలా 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 బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం ఈ కూర. ఎప్పుడో మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు పెట్టానండి, కానీ ఎక్కువ అయితే రీచ్ అవ్వలేదు. ఏదో ఒక ఛానల్ ఫస్ట్లో కదా, ఒక 40 వ్యూస్ ఏమో వచ్చింటాయి అంతేనండి. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత నాకు కనిపించాయండి ఇవి. ఇదిగోండి, ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత లోపల పిక్ ఉంటుంది కదా, ఉండండి చూపిస్తాను. లోపల పిక్ ఉంటుంది కదండి, ఈ బ్లాక్ కలర్లోని ఇవి కూడా తీసేసుకోవాలి నీట్గా. ఆల్మోస్ట్ అయిపోయినాయండి, మొత్తం తీసాను. ఇదిగోండి, అన్నీ శుభ్రం చేసేసుకున్నాను, పిక్కలు అన్నీ తీసేసి. ఇప్పుడు ఇవి చక్కగా ఒకసారి కడిగేసేసుకోవాలి. కడిగేసేసుకొని ఒక దాంట్లో ఉండిపోయింది బెక్క. ఇప్పుడైతే ఇవన్నీ కడిగేసేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడినన్ని ఒక మీడియం సైజు ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకున్నాను. ఒక మీడియం సైజు 2 టమాటా కట్ చేసేసుకున్నానండి. ఇవి కూడా పక్కన పెట్టేసేసుకొని మనం కర్రీ చేసుకోవడానికి స్టవ్ అయితే వెలిగించేసుకుంటున్నాను. కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడైన తర్వాత నూనె అయితే వేసేసుకుంటున్నాను. సరిపడినంత వేసుకోవాలి, సరిపోతుందండి. మినిమం ఒక 3 టేబుల్ స్పూన్లు వేసి ఉంటాను అంతే, కొంచెం వేసుకున్నాను. నూనె కొంచెం వేడైన తర్వాత ఉల్లిపాయ అయితే వేసేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే దీంట్లోని 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత టమాటా కూడా వేసేసుకుంటున్నాను. టమాటా అనేది కొంచెం సాఫ్ట్గా మగ్గాలి, అప్పటి వరకు మనం టమాటాని అయితే ఉడికించేసుకుందాం.
టమాటా అయితే మగ్గిపోయింది చూస్తానండి ఒకసారి. టమాటా అంతా చక్కగా సాఫ్ట్గా మగ్గింది. ఇప్పుడైతే మనం ముందుగా కడుక్కున్నాం కదా సీమ చింతకాయలువి, అవి కూడా వేసేసుకుంటాను. ఇవి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. వీటిని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇవి ఉడికేలోపు మనం దీంట్లోకి మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. ముందుగా అయితే ఒక 2 టీ స్పూన్లు ధనియాలు వేసుకుంటున్నాను. తర్వాత చిన్నది అల్లం ముక్క కూడా వేసుకుంటున్నాను. చిన్నదండి అల్లం ముక్క సరిపోతుంది. అలాగే దీంట్లోకి ఒక చిన్నది ఎండు కొబ్బరి ముక్క, ఎక్కువ అవసరం లేదండి, చిన్నది చాలు. ఇదిగోండి, ఇంత ముక్క సరిపోతుంది ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి కూడా వేసేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయ వేసుకోవాలి కొంచెం. ఇదిగోండి, ఒక పాయ వేసేసాను వెల్లుల్లిపాయ, సరిపోతుంది. ఇదైతే మెత్తగా మిక్సీ పట్టేసేసుకుంటాను. ఇదిగోండి, ఇలా మెత్తగా పేస్ట్ పట్టేసేసుకోవాలి.
ఇప్పుడైతే ఒకసారి ఇవి ఉడికినాయేమో చూస్తాను. సీమ చింతకాయలు ఇవి కూడా చక్కగా ఉడికినాయండి సగం. ఇప్పుడైతే దీంట్లోని రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు పసుపు ముక్కలకు పట్టేంతవరకు కలుపుకోవాలి కొంచెం. ఇవి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఉప్పు పసుపు కలిపేసేసుకున్న తర్వాత దీంట్లోనే రుచికి సరిపడినంత కారం కూడా వేసేసుకుంటున్నాను. సరిపోతుందండి. కారం కూడా వేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మసాలాను కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. దగ్గరకు మసాలా కూడా వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, దీంట్లోనే కొంచెం వాటర్ పోసుకొని ఈ మిక్సీ గిన్నెలోనే కొంచెం మసాలా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ పోసేసుకొని మనకి గ్రేవీగా కావాలి కాబట్టి దీంట్లో పోసేసుకుంటున్నాను. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. అన్నీ దీనికి పట్టేంత వరకు ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేసి ఉడికించుకోవాలండి. ఇలా ఉన్నప్పుడు కొంచెం అంత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇదైతే నేను నీట్గా కడిగేసేసుకుంటాను ఒకసారి.
కాడలతో పాటు వేసేసుకుంటానండి. కాడల్లోనే ఉంటుంది అనమాట ఆ ఫ్లేవర్ అనేది. నేను ఎక్కువ కాడలు వేస్తాను, చారులో కానివ్వండి దేంట్లోనైనా కానీ కాడలు వేస్తాను అనమాట ఎక్కువ. చక్కగా ఇలా కొంచెం కొత్తిమీర వేసేసుకొని కూర అంతా దగ్గరగా వచ్చేంత వరకు ఉడకనివ్వాలి, బాగుంటుంది అప్పుడు. చూడండి, కొత్తిమీర కూడా వేసేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేసి ఒక 2 నిమిషాలు కూర అంతా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించేసుకుందాం. ఒకసారి అయితే ఉప్పు అయితే సరిపోయింది నేను చూస్తానండి. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది, అవసరం లేదు. మనం వేసిన ఉప్పు దానికి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా ఉడికించేసేసుకుందాం. ఇదిగోండి, చక్కగా కూర అంతా ఇలా దగ్గరకు వచ్చేయాలి. చూసారా, ఇది చపాతీల్లో కానివ్వండి వాసన అసలు ఎంత మంచిగా వస్తుందో. ఇది చపాతీలకు కానివ్వండి రైస్లో కానివ్వండి చాలా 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 బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి. నేనైతే ఇప్పుడు టేస్ట్ చూస్తాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను, కాలిపోతుంది. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నానండి. చిన్న ప్రాబ్లం వచ్చింది ఛానల్కి, అందుకని చెప్పేసి వీడియో పెట్టడానికి అసలు ఇంట్రెస్ట్ అవ్వలేదు నాకు, దాని నుంచి కోలుకోలేదన్నమాట నేను. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడిప్పుడు కొంచెం స్టార్ట్ చేద్దామని షార్ట్లతో పెడుతూ అలాగే వీడియో కూడా చేస్తున్నాను. పొలానికి వెళ్ళామండి మధ్యాహ్నం. పొలానికి వెళ్ళి రేగొడియలు పెడదామని చెప్పేసి రేక్కాయల కోసమని పొలానికి వెళ్ళాము. అక్కడైతే ఉన్నాయి కానీ పచ్చి ఉన్నాయి, దోర ఉన్నాయి. దోరాట్లోనే కొంచెం కోసుకొచ్చుకున్నాను. ఆల్మోస్ట్ సగం అయిపోయింది, తినేసేసాము. ఇవి మిగిలినవి, వీటితోటి ఏం పడతాంలే అని చెప్పేసి కొన్ని కొనుక్కొచ్చుకుందామని చెప్పేసి ఆగాము. కొనుక్కొచ్చుకున్న తర్వాత ఇవి అవి కలిపి రేపటి వీడియోలోనే మీకు రేగిపళ్ళు వీడియో అయితే వచ్చింది.
కొంచెం పూర్తిగా అయితే చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకు వాచ్ టైం అనేది చాలా తక్కువగా ఉంది. అది ఏంటంటే నాకు తెలియలేదు మానిటైజేషన్కి అప్లై చేసుకోవడం. తెలియకపోవడం మూలాన ఛానల్ పెట్టి 1 ఇయర్ అయిపోయిందని చెప్పేసి అక్కడ అప్లై నవ్వని చూపిస్తున్నా కానీ నేను అంత తెలియక చేసుకోలేదనమాట. సడన్గా వాచ్ టైం అనేది తగ్గిపోయింది. కొంచెం ప్లీజ్ అండి, పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. నాకు వాచ్ టైం అనేది చాలా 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 యూజ్ అవుతుంది. మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు ఏంటంటే మరికొంతమందికి ఆ వీడియో అనేది షేర్ అవుతుంది. కొంచెం ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. కూర అయితే అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది. ఈ టేస్ట్ అనేది నాకు తెలుసు కాబట్టి నాకు బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేస్తుంటారు కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా చాలా బాగుంటుంది. నేను ఏంటంటే ఎప్పుడు చేసుకొని తింటాం కాబట్టి నాకు తెలుసు దీని టేస్ట్, మీకు తెలియదు కదా, అందుకని ట్రై చేయమని చెప్తున్నాను. నాకైతే తింటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. చాలా చాలా బాగుందండి. ఇంకా ఉట్టిగా తినడం కంటే చపాతీలు తింటే ఇంకా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.